చాలామంది అంటూ ఉంటారు, ఈ రోజుల్లో అందరూ చదువుకున్న వాళ్ళే, అందరూ తెలివిగల వాళ్ళే, ఎక్కడ ఏది జరిగినా అన్నింటినీ ఎంక్వైరీ చేసుకుని చక్కగా అన్నీ కొనుక్కుంటారని చెప్తూ ఉంటారు. మరి అందరూ తెలివిగల వాళ్ళే అయితే మరి ఇన్ని మోసాలు ఎందుకు జరుగుతున్నాయండి? ఈ రోజున బంగారం కొనడానికి వెళ్తుంటే దాని మీద దొంగ దొంగ ప్రింట్లన్నీ వేసి బంగారంలో కూడా మోసం చేసి అమ్మేస్తున్నారు. అక్కడ మనం మోసపోతున్నాం. అలాగే ఈ సైబర్ క్రైమ్లు అయితే ఇంకా అసలు చెప్పక్కర్లా. చదువుకున్న వాళ్ళే లక్షల్లో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ బెట్టింగ్ యాప్స్లో అందరూ చదువుకున్న వాళ్ళే పిల్లలు, అక్కడ కూడా లక్షల్లో అప్పులు చేసేసి బెట్టింగ్ యాప్స్లో పెట్టి డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ స్థలాలు కొనే విషయంలో, ఇళ్ళు కొనే విషయంలో కావచ్చు, ఏదైనా సరే ప్రతి దాంట్లోనూ కూడా మోసాలు అనేవి జరుగుతున్నాయి. మరి అందరం తెలుగు వాళ్ళు అయితే ఈ మోసాలు ఏంటి చెప్పండి? ఎన్ని కేసులు ఈ రోజున పోలీస్ స్టేషన్లోనూ కోర్టుల్లోనూ ఎన్ని ఉన్నాయి? జనాలు తెలుగు వాళ్ళు అయితే ఇన్ని కేసుల్లో ఎందుకు ఇరుక్కుంటారు చెప్పండి? మనకు చాలా తెలివి ఉందని మనం అనుకుంటున్నాం. మనకంటా మోసం చేసేవాళ్ళు ఇంకో 10 రెట్లు ఎక్కువగా ఆలోచించి మనల్ని ఎలా మోసం చేయాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు. మనం చాలా తెలివిగల వాళ్ళని మనం గర్వపడకూడదు. ఎక్కడో చోట మనం కూడా బోల్తా పడే పరిస్థితి. మనల్ని మోసం చేయడానికి కూడా రెడీగా ఉండేవాళ్ళు ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి.